చాలదొయ్యువోలి అంటారు పోతన గారు ఏమీ తెలియని వాడు తప్పు చేస్తే చెప్పడానికి చాలా మంది ఉంటారు బాగా చదువుకుని బాగా పెద్ద పదవిలో ఉన్నవాడే తప్పు చేస్తుంటే చెప్పడానికి ఎవ్వరూ ధైర్యం చేయరు అందుకే జ్ఞాని కలుడైపోతే లోకానికి ఉపద్రవం వస్తుంది చదువుకునేవాడికే క్యారెక్టర్ చాలా అవసరం మీరే సెట్టింగ్ ఎగ్జాంపుల్స్ అవుతారు రేపు పొద్దున్న సొసైటీకి నేను మీకు ఒక్క మాట మనని చేస్తాను బాగా జ్ఞాపకం పెట్టుకోండి సచ్చిదానంద సిమాభినవ నరసింహభారతీ స్వామి వారిని శృంగగిరి పీఠానికి ఆధిపత్యం వహించారు ఆయన త్రికాల వేది ఆయన మనిషిని చూస్తే మనిషిలో ఉన్న భావాన్ని పసిగట్టేవారు ఆయన ఒకసారి అరణ్య మార్గంలో వెళ్ళిపోతుంది ఆయన క్యాన్వాయి సాయంకాలం అయితే ఎక్కడున్న వారు అక్కడే ఆగిపోయి చంద్రమౌళీశ్వర అభిషేకం చేస్తారు శృంగిరి వారికి అది సంప్రదాయం ఆయన ఒక గుడారం వేసుకుని అభిషేకం చేస్తుంటే ఫారెస్ట్ రేంజర్ వచ్చారు అక్కడికి వచ్చి మహారణ్యం ఎవరు లేరు కాబట్టి పీఠాధిపతుల దర్శనం తేలిగ్గా అయిపోయింది నమస్కారం చేసి నించున్నాడు పీఠాధిపతులు అతన్ని చూడగానే అన్నారు నేను మూడు లక్షణాలు చెప్తాను ఇందులో నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో నాకు చెప్పు అన్నారు అడగండి అన్నాడు అతను అసలు నీ మనసులో ఒక అభిప్రాయం రాగానే అవతల వారిని కనీసం వివరణ కూడా అడగకుండా విరుచుకు పడిపోయేంత కోపం ఉన్నవాడివా నీ మనసులో ఒక అభిప్రాయం వచ్చిన తర్వాత అవతల వారిని విషయాన్ని విచారణ చేసి కోప్పడే స్వభావం ఉన్నవాడివా అసలు విచారణ చెయ్యడము అనేటటువంటి మాటే లేకుండా కోప్పడిపోయి విడిపోతూ ఉండడమే నీ ఐశ్వర్యం అనుకునే స్వభావం ఉన్నవాడివా అని అడిగారు అది ఎందుకు అడిగారు ఆయనకి తెలుసు విన్నాయనికి తెలుసు ఆయన అన్నాడు నేను మొదటి కోవకి చెందినవాడిని నాకు కోపం వస్తే అవతలవాడు తప్పు చేశాడని నమ్మేస్తానంతే అవతలవాడు తప్పు చేశాడు అనుకుంటే కదండి కోపం నువ్వు ఇలా ఎందుకు చేశావని నేను అడగను అసలు నేను అవతలవాణ్ణి హ్యాంగ్ చేసేస్తాను ఇంకా ఎంత అయినా వేసేస్తాను అసలు అడగడం నాకు అలవాట్లేదన్నారు ఆయన అన్నారు నువ్వు నా దర్శనానికి వచ్చావు కదా నేను నీకు ఇచ్చే కానుక ఒక్కటే నువ్వు రెండో స్థితిలోకి మారు ఇక నుంచి కోపం వచ్చేయగానే ఆగు ఒక్కసారి ఎందుకు ఇలా చేశావు అని అడుగు నీ జీవితంలో ఇప్పటికి ఎన్ని తప్పులు చేశావో నీకు అర్థం అవుతుంది అతను ఇంటికి వెళ్ళిపోయాడు పీఠాధిపతుల దర్శనం చేసుకుని అతను క్వార్టర్కి వెళ్ళేటప్పటికి రాత్రి చాలా ఆలస్యమైంది కేనవా ఎంత బయలుదేరి వెళ్ళిపోయే వరకు ఉన్నాడు ఉండి రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకి వెళ్ళాడు వంటవాణ్ణి చాలా ఆకలిగా ఉంది ఫలహారం పెట్టు వేపుడు ముక్కలు కూడా లేకుండా రెండే రెండు గోధుమ రొట్లు పలసగా ఉన్నటువంటి చపాతీలు లాంటివి తీసుకొచ్చి పల్లెల్లో పెట్టి వణికిపోతూ అక్కడ పెట్టాడు అతనికి ఎక్కడ కోపం వచ్చింది అతను ఒక ఏడెనిమిది రొట్లు తింటాడు రెండు రకాల కూరలతోటి రెండా పలసటి రొట్లు అంటే నేను రాననుకుని వీడు తినశాడన్ని అని వెంటనే లేచి అతన్ని కొట్టబోయాడు పీఠాధిపతి మాట గుర్తొచ్చింది అవతల వారిని అడగకుండా శిక్ష వేయడానికి అలవాటు పడిన వాడివి కదూ కనీసం రెండో స్థాయికి మారన్నారు ఇవాళ మారి చూద్దామని ఎందుకు రెండు రెండు రొట్టెలే ఉంచావు అని అడిగాడు అతను అన్నాడు మీ దగ్గర అటెండర్ ఉంటాడు కదా సరుకులు అయిపోయినప్పుడు అతన్ని కదా సరుకులు తెప్పించుకుంటాం అతన్ని పొద్దున్నే పంపించాను మధ్యాహ్నానికే భోజనం వండుదామని కానీ ఏ కారణం చేత రాలేదో తెలియదు ఎప్పుడు అలా చేసే మనిషి కాడు వెళ్ళినవాడు ఆ సరుకులు పట్టుకుని రాలేదు నేను మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు ఈయన పీఠంలో భోజనం చేశాడు నేను భోజనం చేయలేదు నా ఆకలి కడుపు నకనకలాడిపోతున్నా మీరు ఒకవేళ ఏమీ తినకుండా వస్తారేమో యజమానికి మిగల్చకుండా తినేస్తే మహాపాపమని ఎక్కడో వెతికి ఉన్న కొద్ది పిండి జల్లించి రెండు రొట్టెలైతే అవి చేసి మీకు పెట్టాను తప్ప నేను ఏమీ తినలేదు నాకు తెలియదు వాడి కోసం ఎదురు చూస్తున్నాను రెండు రొట్టెలే పెట్టినటువంటి నా దోషాన్ని మన్నించండి అన్నాడు ఆ రేంజరు వలవల వలవల ఏడిచేశాడు నిజంగా నేను లేచి వీడిని కొట్టేసి ఉంటే వాడు చెప్పండి నాకు ఎందుకంటే నా ప్రథమ కోపం ఎప్పటి నుంచో ఇంతే ఇలా ఎందరినో కొట్టాను ఎందరినూ మీదో పనిష్మెంట్లు ఇచ్చాను అసలు ఎవరైనా మళ్ళీ వచ్చి ఏదైనా చెప్పపోతే వినడం అన్నది నా జీవితంలో లేదు ఒక్కసారి విన్నంత మాత్రం చేత వీడు ఇంత కష్టపడి నాకు రెండు రొట్టెలు ఉంచాడే వీణ్ణి కొట్టబోయాను నిజంగా మహానుభావుడు నన్ను ఈ మూడు తిరగతుల్లో దేనికి చెందినవాడవని అడిగి ఒకటి నుంచి రెండులోకి మారే ప్రయత్నం చెయ్యని చెప్పి వెళ్ళిపోయారు రెండో స్థాయిలోకి రావడానికి ప్రయత్నిస్తేనే నాకు ఇన్ని దోషాలు కనపడితే నేను నిజంగా ఈ కోపాన్ని దగ్గర పెట్టుకొని ఒకరి మాట వినకుండా బతికి పదవిలో ఉండి ఎంతమందిని కొట్టానో ఎంత పాపం మూట కట్టుకున్నానో అని వలవల వలవల ఏడ్చి ఆ రెండు రొట్టెలు వంటవాడికి పెట్టాడైనా రోజున